అభిజన విత్త విద్యా గర్వమును లేక ఆత్మ ప్రస్తుతి కొంచెమైన లేక పరదూషణంబు స్వప్నములోన జేయక కలిగినంతలో లోభిగాడుగాక ఇలనెవ్వరికి ద్రోహమింతైన జేయక నరులు హింసపడంగ నవ్వబోక అన్యుల ధనము తానపహరింపగబోక మత్తుడై నీ సేవ మానుకోక భక్తులను జూచి సంతోషపడుచునుంటే భాగవత శ్రేష్ఠుడతడంచు పలుకవచ్చు చక్రధర ధర్మపురిధామ సార్వభౌమ నరహరి భక్తజనకల్ప నాగతల్ప. ఆ ఆ భావం: ఓ నరహరి, బంధుబలం, ధనబలం, విద్యాబలం వీటి వల్ల కలిగిన గర్వం లేకుండా, ఆత్మస్తుతి కొంచెం కూడా లేకుండా, కలలోనైనా పరులను దూషించక, కలిగినంత ధనంతోనే సంతోషపడుతూ లోభగుణం లేకుండా ఉన్నవాడు ప్రపంచములో ఎవరికీ కొంచెం కూడా ద్రోహం చేయకుండా, ఎదుటివారి కష్టాన్ని చూసి సంతోషపడకుండా, ఇతరుల ధనాన్ని దొంగతనం చేయకుండా, ఏకాగ్రచిత్తముతో నీ సేవను చేస్తూ నిరంతరం నీ భక్తులను చూసి సంతోషపడేవాడే భాగవత శ్రేష్ఠుడు అంటూ భాగవత శ్రేష్ఠుని గురించి అద్భుత నిర్వచనాన్ని చెప్పాడు శేషప్ప. పరమ భాగవతోత్తములు ఎలా ఉండాలన్న సంగతి ఎన్నో అంశాలు ఒకే పద్యములో వచ్చేలా తీర్చిదిద్దిన శేషాచలదాసు ధన్యుడు.